మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు భావితరాల భవిష్యత్ కోసం కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపడుతున్నట్లు మాజీ ఎమ్మెల్యే మార్కాపురం వైఎస్ఆర్ సిపి ఇన్ఛార్జ్ అన్న రాంబాబు తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని 30వ బ్లాక్ విజయ్ టాకీస్ ప్రాంతం సమీపంలో ఉన్న రాములవారి దేవాలయం వద్ద కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే మరియు వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త అన్న రాంబాబు, టౌన్ అధ్యక్షులు షేక్ సలీం, 30వ వార్డు ఇన్ఛార్జ్ ముడియాల శివారెడ్డి, వార్డు అధ్యక్షులు షేక్ మహబూబ్ బాషా, ఏపీ డాక్టర్ వింగ్ రాష్ట్ర కార్యదర్శి మక్బూల్ బాషా, మార్కాపురం మున్సిపల్ మాజీ chairman Balamuralikrishna, vice chairman to Anjamma Srinivas, town మహిళా అధ్యక్షురాలు వనజాక్షి, నాయకులు, స్థానిక నాయకులు, యువత, మహిళలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న అన్న రాంబాబు మాట్లాడుతూ ప్రజా సంక్షేమాన్ని పక్కన పెట్టి ప్రజాధనాన్ని ప్రైవేటు వారికి అందించేందుకు చంద్రబాబు ప్రభుత్వం 10 మెడికల్ కాలేజీలను తన ఆప్తులకు అప్పగించేందుకు కుట్ర పన్ని చేస్తోందని, పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కాదు, ప్రజాధనాన్ని పీల్చి పిప్పి చేసి పిండి పెట్టి తినేవారి పాలసీ అని చంద్రబాబు చూపిస్తున్నాడు అని మండిపడ్డారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల విద్యార్థులు తీవ్రంగా నష్టపోతారని హెచ్చరించారు. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్న కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం విజయవంతం చేయడానికి ప్రజా సంఘాలు, వామపక్షాలు, మేధావులు, విద్యార్థులు, యువత అందరూ ఐక్యంగా ముందుకు రావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, మున్సిపల్ విభాగ నాయకులు, విద్యార్థులు, ఉద్యోగులు మరియు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.